మూడు వందల రోజులైనా మా పైన కరుణ. స్పందించాలి అధికారులు, చైర్మన్ వెంటనే స్పందించాలి అధికారులు, చైర్మన్ వెంటనే. శ్రీవారి మెట్లు వ్యాపారస్తుల ఐక్యత
శ్రీవారి మెట్టు వ్యాపారస్తులకి, శ్రీవారి మెట్టు వ్యాపారస్తులకి
చూపించాలి మా పైన కరుణ. మూడు వందల రోజులైనా మా పైన కరుణ, మూడు వందల రోజులైనా మా పైన కరుణ. శ్రీవారి మెట్లు వ్యాపారస్తుల ఐక్యత, శ్రీవారి మెట్లు వ్యాపారస్తుల ఐక్యత. లైసెన్సులు వెంటనే, లైసెన్సులు వెంటనే, లైసెన్సులు వెంటనే, లైసెన్సులు వెంటనే, లైసెన్స్
పరిష్కరించాలి శ్రీవారి మెట్టు వ్యాపారుల సమస్యలను, పరిష్కరించాలి శ్రీవారి మెట్టు చిరు వ్యాపారుల సమస్యలను పరిష్కరించాలి.
పరిష్కరించాలి, పరిష్కరించాలి.
కాబట్టి ఇప్పుడు డల్ అయిపోతే ఎట్లా? అందుకే నేను తినకపోయినా బాగా గట్టిగా అరవాల. శ్రీవారి మెట్టు వ్యాపారుల లైసెన్సులు ఇవ్వాలి.
ఇవ్వాలి,
శ్రీవారి మెట్టు వ్యాపారులకు లైసెన్సులు, న్యాయమైన ఈ పోరాటానికి లైసెన్సులు ఇవ్వాలి. లైసెన్సులు వెంటనే. శ్రీవారి మెట్టు వ్యాపారులకు లైసెన్సులు, శ్రీవారి మెట్టు వ్యాపారులకు లైసెన్సులు, పోరాడుతున్న శ్రీవారి మెట్టు వ్యాపారులకు లైసెన్సులు మూడు వందల రోజులుగా పోరాడుతున్న శ్రీవారి మెట్టు వ్యాపారులకు లైసెన్సులు న్యాయమైన పోరాటంలో ఉన్న శ్రీవారి మెట్టు వ్యాపారులకు లైసెన్సులు పరిష్కరించాలి.
ఇవ్వాలి, ఇవ్వాలి, ఇవ్వాలి.
శ్రీవారి మెట్టు చిరు వ్యాపారుల సమస్యలను పరిష్కరించాలి.
పరిష్కరించాలి,
శ్రీవారి మెట్టు చిరు వ్యాపారుల సమస్యలను అట్లా
పరిష్కరించాలి.
వరకు పోరాడతాం, లైసెన్సులు వచ్చేంత వరకు పోరాడతాం, లైసెన్సులు వచ్చేంత వరకు. శ్రీవారి మెట్టు వ్యాపారస్తుల ఐక్యత, శ్రీవారి మెట్టు వ్యాపారస్తుల ఐక్యత, శ్రీవారి మెట్టు వ్యాపారస్తుల ఐక్యత. సిఐటియు, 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 సిఐటియు. పోరాడతాం లైసెన్సులు వచ్చేంత వరకు, పోరాడతాం లైసెన్సులు వచ్చేంత వరకు, పోరాడతాం లైసెన్సులు వచ్చేంత వరకు. సిఐటియు, సిఐటియు, సిఐటియు. శ్రీవారి మెట్లు వ్యాపారస్తుల ఐక్యత, శ్రీవారి మెట్లు వ్యాపారస్తుల ఐక్యత. లైసెన్సులు వెంటనే, లైసెన్సులు వెంటనే, లైసెన్సులు వెంటనే, లైసెన్సులు వెంటనే.
వాడు బిడ్డను కూడా తీసుకొని చెప్పొచ్చు, నాకు పసిబిడ్డ, మా భార్య రాలేదు, పాలిచ్చే ఇది ఆమె రాలేదు, బిడ్డ నేను దూరం తెస్తే ఇబ్బంది అని చెప్పి ఆమె రాకుండా ఉండొచ్చు, బిడ్డ రాకుండా ఉండొచ్చు. కానీ అట్లా కాకుండా అందరూ వచ్చారు. అంత పసిబిడ్డను కూడా తీసుకొని వచ్చి ఎండలో ఇక్కడ కూర్చోబెట్టినారు. వాళ్ళకి ప్రత్యేకంగా నేను ధన్యవాదాలు తెలియజేస్తాను.
చూపించండి మా పైన కరుణ, చూపించండి మా పైన కరుణ. శ్రీవారి మెట్లు వ్యాపారస్తుల ఐక్యత, వ్యాపారస్తుల ఐక్యత. సిఐటియు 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 సిఐటియు. పోరాడతాం లైసెన్స్ వచ్చేంత వరకు, పోరాడతాం లైసెన్స్ వచ్చేంత వరకు, పోరాడతాం లైసెన్స్ వచ్చేంత వరకు.
కార్యక్రమాలు రద్దు చేసుకుని మన కన్నదండలుగా ఉన్న మన అందర పోలీస్ సార్ గారికి, అలాగే అంజయ్య గారికి, అలాగే బాలసుబ్రహ్మణ్య అన్న గారికి, జయచంద్ర అన్న గారికి, మునిరాజ్ అన్న గారికి, ప్రతి ఒక్కరికి వచ్చే వాళ్ళందరికీ మన శ్రీవారి కుటుంబ సభ్యుల తరపున మన పాదాభివందనాలు తెలియజేస్తూ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం, కృతజ్ఞతలు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.
బాగా మాట్లాడతారా? రెండు నిమిషాలు మాట్లాడతారా? మాట్లాడండి సార్, రెండు ఆకలి ముగించి ఈ కార్యక్రమం ముగిసింది.
ఈ కార్యక్రమం ఇంతటితో ముగిసింది. జై హింద్.